లోకంలో మూడు రకాలుగా ఉంటారు. కొంతమంది ఏమిటి అంటే అసలు ఏ కార్యాన్ని మొదలు పెట్టరు. ఎందుకు మొదలు పెట్టరు అంటే, మీరు ఏదైనా అన్నారనుకోండి, రేపు తెల్లవారుజామున మనం 4ంటికి బయలుదేరదాం అన్నారనుకోండి, 4ంటికి చీకటి, కుక్కలు చాలా విపరీతంగా ఉన్నాయి, ఏదైనా పీకితే మీద పడి అసలు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి? ఆ చీకట్లో బయటికి రాగానే ముందు 10 కుక్కలు చుట్టుముడతాయి, అందుకని వద్దు 4ంటికి అంటాడు. ముందు ఆయన ఏంటంటే ఆరంభింపరు నీచమానవులు అని ఆంధ్రీకరిస్తాడు. అసలు ఏదైనా మొదలెడదాం అనేటప్పటికీ ఆయన అందులో ఉన్న కష్టం చెప్పి వద్దులేండి అంటాడు. అందుకని వాడు ఏ పని చేయడు. ఏ పని చేద్దామన్నా అందులో ఈ కష్టం ఉంది కదండి, మనకి ఎందుకు వచ్చిన గొడవ అంటాడు. అది నీచమానవ సంస్కృతి అంటాడు భర్తృహరి. రెండో వాళ్ళు ఉంటారు, వాళ్ళు మొదలెడతారు. విఘ్నం రాగానే, అంటే ఏదైనా కష్టం రాగానే, చూసారా ఇలాగే ఉంటుంది, మనకి ఎందుకు వచ్చిందంటారు, ఏదో ప్రశాంతంగా పడి ఉండక అని వదిలేస్తాడు. మూడో ఆయన ఉంటాడు, ఎన్ని విఘ్నాలు రానివ్వండి వదలడం. ఒకసారి చెయ్యాలనుకున్నాడు, చేసి తీరుతాడు అంతే, దాన్ని సాధిస్తాడు. కింద పడతాడు, మీద పడతాడు, నానా కష్టాలు పడతాడు, తనే పూనుకుంటాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. మొత్తానికి తాను ఒకసారి సంకల్పం చేసిన కార్యక్రమాన్ని మాత్రం వదిలిపెట్టడు, పూర్తి చేసి తీరుతాడు. అది ఉత్తమ పురుష లక్షణం. అలా విఘ్నమునకు భయపడకుండా కార్యసాధన చెయ్యగలిగిన స్థితికి ధైర్యమని పేరు. అది ఉంటే నిరాతంకాయ నమః అంటే ధైర్యం అన్న మాట కొన్ని విషయాల్లోనే కొంతమందికి అన్వయం అవుతూ వస్తుంది. అసలు ఆ ధైర్యం అన్న మాట ఎన్ని రకాలుగా అన్వయం అవ్వాలో అన్ని రకాలుగాను అన్వయం అయిపోయిన వారు ఎవరైనా ఉంటే shankaracharya ఉల వారు ఒక్కరే. ఇప్పుడు ఆయన్ని చూసి లోకం భయపడదు. లోకాన్ని చూసి ఆయన భయపడడానికి ఆయనకి లోకం వేరుగా లేదు. ఆయన లోకాన్ని వేరుగా చూసి ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆపద రాకుండా ఈశ్వరుడి చేత రక్షింపబడే సాధుపురుషుడు. ఆయన కార్యక్రమాన్ని మొదలు పెడితే విఘ్నానికి భయపడి విడిచిపెట్టనటువంటి ధైర్యశాలి. కాబట్టి నిరాతంకాయ నమః, అంతటి మహానుభావుడు సుమా అని చెప్పి నిస్సంగాయ నమః, ఆయనకి సంగము లేదు. ఇవన్నీ ఏంటంటే ఒక వ్యక్తి యొక్క అద్భుతమైన వ్యక్తిత్వాన్ని, అసలు ఇన్ని కోణాల్లో ఇటువంటి వ్యక్తి ఒకడు ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు shankaracharya ఉల వారిని పక్కనెట్టేయండి, ఈ 108 నామాలు చెప్పేసి ఆ 108 నామాలకి ఉండే లక్షణం చెప్పేసి ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా అండి అని అడిగాను అనుకోండి, ఆ ఊరుకుందరు అని వెళ్ళిపోతారు. కానీ మన దేశంలో మనం దేనికి వారసులం అంటే అటువంటి మహాపురుషుడు పుట్టిన గడ్డ మీద పుట్టిన వారసులం మనం. ఆయన సిద్ధాంతానికి వారసులం, ఆయన స్తోత్రాలకి వారసులం, ఆయన పూజకి వారసులం. ఎంత అదృష్టం మంది.
కాబట్టి నిస్సంగాయ నమః, సంగము లేదు అంటే దేనితో సంగము లేదు? సంగము అంటే కలిసి ఉండడం. కలిసి ఉండడం అన్న మాటే లేదు అంటే ఆయన అసలు ఎవరితోనూ కలవరా? ఎవరితోనూ కలవరా అంటే ఆయన ఎప్పుడూ కలిసే ఉంటారు. మీకు విచిత్రం ఏంటంటే సర్వసాధారణంగా మీరు గురువుల యొక్క చిత్రపటాలు చూడండి, ఒక్కరూ కూర్చుని ఉంటారు. shankaracharya లు వారి చిత్రపటం చూడండి, నలుగురు శిష్యులతో కూర్చుని ఉంటారు. సాధారణంగా ఒక్కరే ఎక్కడా కనపడరు, నలుగురు శిష్యులతో కనపడుతూ ఉంటారు ఎక్కువగా. మరి సంఘం లేకపోవడం ఏమిటి? ఎవరితోనూ సంఘం వద్దంటే యావత్ భారతం తిరిగి దేని ఎవరికి బోధ చేసినట్టు? మరి సంఘం లేదని ఎలా చెప్పగలరు మీరు? అంటే సంఘము లేనిది విషయవాసనలతో. మనకేమిటంటే ఈ దేనితో సంగము చెందినా విషయవాసన కొరకే. విషయవాసనయే విషవాసన, విషయమే విషము. విషయం అంటే ఏంటి? కంటితో చూసి ఏం ఆనందిద్దాం? ఎప్పుడూ ఆలోచన ఎలా పెడుతుంటుంది నా బోటిగడికి అంటే 5 జ్ఞానేంద్రియాల్ని మనసుతో కలిపి మార్చి ఎలా సుఖపడదాం. ఎందుకంటే మళ్ళీ దానికి ఒక లక్షణం ఉంటుంది. ఒక ఇంద్రియంతో మనసు కలిసి ఉందనుకోండి, అది ఇష్టపడదు, బాగా విసుగ్గా ఉందంటుంది. కొంతసేపు ఏమంటుందంటే ఈ ఇంద్రియాన్ని కంటిని వాడుకుని మనసు సుఖపడి ఉంటుంది. అంటే ఏదో నదరగా దానికి అనిపిస్తుంది, దాన్ని చూస్తూ ఉంటుంది, చూసి సంతోషపడుతుంది. ఏదో కాసేపు ఏదో చూస్తాడు, నచ్చలేదంటాడు. చాలా తేలిక కదా, ఇలా నొక్కితే మళ్ళీ పక్క దాంట్లోకి పోతాడు, అక్కడ ఏదో చూస్తాడు కాసేపు, బేబే నచ్చలేదంటాడు, మళ్ళీ ఇటు పోతాడు. అప్పుడు ఏకకాలంలో చూస్తూ ఉంటాడు, దీంతో వింటూ ఉంటాడు. నచ్చలేదండి, విసుగ్గా ఉందంటాడు. ఇది ఈ రెండూ కూడా నచ్చలేదు. అప్పుడు ఏం చేయాలి? మూడో ఇంద్రియాన్ని వాడతాడు. మూడో ఇంద్రియం ఏముంది? ముక్కు. ఏదో వంటింట్లో ఏదో భార్య ఏదో చేస్తుంది, మినపసున్నో లేకపోతే ఊరగాయ పెట్టడమో ఏదో పోపు పెడుతుండడమో చేస్తాడు. మళ్ళీ లేచి అక్కడికి ఎడతాడు, ఏం మంచి వాసన వస్తుంది, ఏం వండుతున్నావు అంటాడు. ఇది వండుతున్నానండి, ఏదో బీరకాయ నూలు పిండి పెట్టి వండుతున్నాను, ఇవాళ 12:30కే పెట్టే భోజనం అంటాడు. అప్పటికి ఆకలి వేసిందా లేదా, వాసన వచ్చింది కదా, వాసన చేత ఆనందాన్ని పొందాడు. కాసేపు ఆ వాసన చూస్తూ నించుని ఇంకా బాగుండదేమో అని అనిపిస్తే మళ్ళీ వెళ్తాడు.